KTV RK news కి స్వాగతం. రాజమహేంద్రవరం భారత రాజ్యాంగ నిర్మాత భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన కార్యక్రమంలో AP SC ST BC minority employees and professionals association అధ్యక్షులు, ప్రముఖ న్యాయవాది మర్రి బాబ్జీ పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ మహనీయుడు రాజ్యాంగం ద్వారా కల్పించిన హక్కులను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ సద్వినియోగం చేసుకోవాలని, రాజ్యాంగ స్ఫూర్తిని ఆటంకం కలిగిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కలిసికట్టుగా ఎదుర్కొని అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దళిత రత్న కాశీ నవీన్ కుమార్, దళిత నాయకులు ఎల్వి ప్రసాద్ పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు రాజమండ్రి పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సభ జరుగుతుంది. ఆయన యొక్క త్యాగం, ఆయన కుటుంబాన్ని, ఆయన జ్ఞానాన్ని ఈ ప్రపంచానికి అందించడంతో పాటు భారతదేశంలో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఆయన చేసిన కృషి ఫలితంగానే ఈ రోజు ప్రతి ఒక్కరూ ఈ విధంగా మాట్లాడుకునే హక్కు కల్పించబడ్డది. అయితే దురదృష్టవశాత్తు 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ప్రజెంట్ పరిస్థితి ఈ హక్కుల్ని కాలరాసి, ప్రాథమిక హక్కుల్ని, కనీసం మనిషికి ఉండవలసిన హక్కుల్ని కాలరాసి కార్పొరేట్ సెక్టార్లకి ప్రభుత్వ ఆస్తుల్ని, సంస్థలను అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వాలు ఉన్నాయి. అదేవిధంగా రాజ్యాంగాన్ని ఏదో రకంగా తూట్లు పొడిచి ఈ ఉన్న హక్కులు కాలరాజాలను చూస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మేము కోరేది ఏంటంటే ప్రతి వ్యక్తి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ కూడా ఏకతాటిపై ఇచ్చి రాజ్యాంగం రక్షించుకోవాలని, హక్కుల్ని కాపాడుకోవాలని, అంబేద్కర్ ఉన్నంత కాలమే కాకుండా Ambedkar death of Ambedkar is more danger than life Ambedkar అన్నారు. వారు ఎప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా ఆయన దినదినాభివృద్ధి, ఆయన యొక్క ఆలోచన విధానం జరుగుతుంది. కాబట్టి ఆయన స్మరించుకుంటూ ఆయన ఆలోచనలో ప్రతి ఒక్కరు ముందుకెళ్ళాలని సందర్భంగా నేను కోరుతాను. Thank you. జై భీమ్.